Hi friends, Madhuri tasty food. ఈరోజు పొటాటో రోల్స్ చేస్తున్నా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఆనియన్, పొటాటో, సాల్ట్, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. రోల్స్ చేయడానికి నేను ప్రిపేర్ చేసుకున్నాను ఇవి. దీనికోసం ఇంకొక వీడియో చేస్తాను. షీట్స్, మైదా పిండితో షీట్స్ ఒక వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి, ఆనియన్ వేస్తున్నా. కలుపుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నా. చిల్లీ ఫ్లేక్స్ వేసిన తర్వాత అర స్పూను జీరా పౌడర్, అర స్పూను ధనియా పౌడర్, అర స్పూను గరం మసాలా కలుపుకోవాలి. అర స్పూను సాల్ట్ వేస్తున్నా. స్మాష్ చేసుకున్న ఆలూని వేస్తున్నా. కొత్తిమీర వేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. రెండు మూడు చుక్కల నిమ్మరసం ఉంటే వేసుకోవచ్చు, వేస్తే బాగుంటుంది. కలుపుతున్నా, బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం. రెడీ అయిపోయింది. ఆలూని ఇలా రోల్ చేసుకొని పెట్టుకోవాలి. వన్ స్పూను మైదా పిండిలో వాటర్ వేసి లిక్విడ్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు షీట్ తీసుకొని దీంట్లో ఆలు ఆలు పెట్టి రోల్ చేయాలి. టైట్గా రోల్ చేసుకొని లిక్విడ్ ఉంది కదా, దీన్ని ఇట్లా పెట్టుకొని అంటించుకోవాలి. అన్నీ అలాగే చేసుకోవాలి. ఆలు పెట్టుకొని రోల్ చేసుకోవాలి. లిక్విడ్గా చేసుకున్నది ఇలా అంటించుకోవాలి. ఆయిల్లో వేసేసుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి రోల్స్ని. ఆలు రోల్స్ రెడీ అయిపోయినాయి. ఆలు రోల్స్ రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.